హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈ vlog వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది ఊర్లో తీశాను అనమాట. సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళాం కదా, ఊర్లో తీశాను. మా చిట్టి తల్లి అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా హాయ్ చెప్పండి. మా జున్ను బాబు చూసారా, మంచం మీద పడుకొని లేచి వచ్చేసాడు అనమాట. నా దగ్గరకు వచ్చి ఇక నిద్రపోతూ ఉన్నాడు. నిద్రమత్తు అయితే ఇంకా వదలలేదు, పాపం అలసిపోతున్నాడు అనమాట. ఫుల్గా ఆట ఆడుతున్నాడు కదా ఊర్లో. వీనికి ఇష్టం వచ్చినట్టుగా ప్లేస్ ఉంది కదా ఇక్కడ, ఇష్టం వచ్చినట్టుగా ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట. అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి తిరగడమే సరిపోయింది వాడికి. బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు కదా, కొంచెం అలసిపోయి ఇంకా లేవలేదు, నిద్రమత్తులో ఉన్నాడు. మరి పెద్ద టైం అయితే ఏమైపోలేదు, 7 అవుతుంది. 7కి ఎండలు కొట్టేస్తూ ఉన్నాయి. మేమైతే లేచేసి ఛాయ్ తాగి ఇలా చెట్టు కింద అయితే కూర్చున్నాం అనమాట. ఇంటి దగ్గర జామ చెట్టు ఉంది, జామ చెట్టు కింద కూర్చున్నాము. పండ్లు చూపిస్తున్నాను చూడండి, చాలా ఉన్నాయన్నమాట. ఇవి గువ్వ జామ పండ్లు అంటారు కదా ఫ్రెండ్స్, అవి లోపల రెడ్ కలర్లో ఉంటాయి, స్వీట్గా ఉంటాయి అన్నమాట. కాయ లడ్డు లడ్డుగా అవుతాయి కాయలు, బాగుంటాయి. చాలా పట్టింది కాయ అయితే. ఇక మేము వచ్చేస్తున్నాం కదా, ఇక ఫుల్గా పడుతుంది చూడండి. ఇప్పటికే ఫుల్ పిందెలు పట్టింది. లడ్డు లడ్డు కాయలు ఉన్నాయి కొన్ని అయితే. మేము ఇక ఎవ్వరం లేనప్పుడైతే ఇక చాలా పడుతుంది ఆ కాయ ఆ చెట్టుకైతే. చూసారు కదా పైన రెడ్గా ఉంది, అదైతే ఇక తెంపేసేయాలన్నమాట. అదే చూపిస్తూ ఉన్నాను. ఇక వీడియో అయిపోయాక తెంపుతాను చూడండి. అవన్నీ అయితే తెంపుకొని తినేస్తాము. పైన పండు వండిపోయింది అది. ఇక కొన్ని లడ్డు లడ్డు దూర దూర కాయలు కూడా ఉన్నాయి. ఇక చిన్న చిన్న పిందెలు ఉన్నాయి కదా, ఇవన్నీ కిందికి ఉండే అవన్నీ మా జున్నుగాడు తెంపేస్తూ ఉన్నాడు అనమాట. కిందికి వాడికి అందిన కాయలన్నీ తెంపేస్తూ ఉన్నాడు. మా జున్ను మా పాప అయితే తెంపేస్తున్నారనమాట. తెంపడం ఇష్టం వాళ్ళకి, అవి తినకపోయినా పర్వాలేదు కానీ తెంపేయడం ఇష్టము. కిందికి అందిన కాడికి తెంపేస్తూ ఉన్నారు. మంచం వేసుకుంటే మంచిగా అందుతాయి వాళ్ళకి. ఈ చెట్టు కింద మంచం వేసుకుంటే మంచిగా అందుతాయి, అందిన కాడికి తెంపేస్తూ ఉంటారు ఇద్దరు కలిసి. నేనైతే కాయలు చూపిస్తూ ఉన్నాను. ఇవైతే అన్నీ తెంపాలి, దూర దూరగా అయినాయన్నీ. కొన్ని తెంపేస్తాను, కొన్ని అయితే ఉంచేసుకుంటాం. పండు పండు అంటే చాలా బాగుంటాయి కదా స్వీట్గా. ఇంకా టైం అయితే అవ్వాలి, మేము ఇప్పుడే లేచాం కాబట్టి ఇక పక్కలు తీయలేదు, తీయాలి. మేము లేచేసరికి అమ్మ అయితే వెళ్ళిపోయింది పనికి. అంబలి కూడా కాసేసి వెళ్ళినట్టుంది. ఇంకా చూపిస్తూ ఉన్నాను. అంబలి జొన్నది రాగులంబలి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో సమ్మర్లో ఇప్పుడు ఊర్లలో అయితే అందరు ఎండాకాలంలో అందరి ఇంట్లలో అంబలే ఉంది. మనం ఇక్కడ అంతగా కాచుకోరు కానీ ఊర్లలో అయితే అందరి ఇంట్లో అంబలి. అలాగే మా కోసం అయితే టిఫిన్కి అయితే పల్లి చట్నీ బట్టి దోశపిండి అయితే పెట్టిపోయిందనమాట, చేసుకోమని, పిల్లలకు దోశలు వేయమని. అలాగే అయితే మ్యాంగో పిక్కిల్ మొన్న పెట్టింది కదా అది. ఇక్కడైతే కారపొడులు చిన్న కొన్ని పచ్చళ్ళు ఉన్నాయి. మా ఇంట్లో అయితే కారపొడులు అయితే ఎప్పుడు ఉంటాయి ఫ్రెండ్స్. పచ్చళ్ళు కారపొడులు, కర్రీస్ ఎక్కువ లేకపోయినా పచ్చళ్ళు కారపొడులు ఉంటాయి. మా నాన్నకైతే అవి ఉండాలన్నమాట, లేకపోతే ఇంకా గొడవ అయిపోతుంది. కారాలు ఉండాలి, కారాలు చింతపులుసు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. నువ్వు చికెన్ మటన్ పెట్టినా కూడా వద్దంటాడు, అంత అట్లా తింటాడు అనమాట. కారం చారు ఉంటే చాలు మా నాన్నకి. కంబలి ఉంటే అన్నం కూడా అవసరం లేదు. అలా ఇక్కడైతే తలకాయ కూర నైట్ చేశాను, అది చూపిస్తున్నాను అనమాట.
ఇక్కడ ఇది అనమాట అమ్మ వాళ్ళ ఇంటి. ఇది అయితే పాతింటి దగ్గర. కొత్తింటి దగ్గర అయితే మేము అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాం. మార్నింగ్ టైంలో మాత్రమే ఇక్కడ ఉంటాం అన్నమాట. ఇంకా మొత్తం అక్కడనే ఉంటాం. అక్కడ చల్లగా ఉంటుంది. ఇక్కడైతే కొంచెం చాలా వేడి ఉంబరం పోస్తుంది అనమాట. డౌన్ ఉంటుంది కదా. మా జున్నుగాడైతే లేచి ఇంకా అప్పుడు లేవలేదు, మళ్ళీ వచ్చి బెడ్ మీద పడుకున్నాడు అనమాట. తర్వాత లేచాక ఇక వాటర్ తాగిండు. ఫస్ట్ వానికి వాటర్ కావాలి, వాటర్ లేకపోతే అస్సలు ఊరుకోడు. అవి కూడా చల్లగా ఉండాలి. లేవగానే వాటర్ తాగుతాడు. అది ఒక మంచి హ్యాబిట్ అనమాట. మా ఇద్దరు పిల్లలు లేవగానే ఫస్ట్ వాటర్ తాగుతారు అనమాట. ఫస్ట్ వాటర్ వాటర్ అడుగుతారు. అవి చల్లగా ఉండాలి, ఇక తాగుతారు అనమాట. తాగినాకనే ఇంకా మిగతాది ఏదైనా అవి పాలైనా బిస్కెట్లైనా అడుగుతూ ఉంటారు అనమాట. చూడండి ఎండ ఎట్లా కొడుతుందో, ఫుల్ కొడుతుంది. 7 o'clockకి ఫుల్ కొడుతుంది అనమాట. మేము లేచేసరికి అమ్మ అయితే పనికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం మళ్ళీ 12 o'clock కల్లా వచ్చేస్తారు వాళ్ళు. ఇంకా ఆ లోపు అయితే అన్నీ చేసి పెట్టి వెళ్ళేసిపోయింది. ఇక్కడ నాన్న అయితే ఇక అంబలి తాగుతూ ఉన్నాడు అనమాట. మేమేమో చపాతి తినేసాము. ఇంకా అంబలి అయితే నాకు ఇష్టం, నేను కూడా అంబలి మళ్ళీ చపాతి తిన్నాక అంబలి తాగాను. ఇక నాన్నైతే చింతకాయ వేసుకొని అంబలి తాగేసి ఇక వెళ్ళిపోతాడు. తినేటప్పుడు కూడా కాసేపు కూర్చోడు, దెబ్బ దెబ్బ తాగేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇంటి దగ్గర పని ఉంది, కొత్త ఇంటి దగ్గర పని చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే రైస్ పెట్టాను, నేనే అన్నం వండాను. ఇక అన్నం అయితే వండేసాను అనమాట. ఇక అమ్మ వచ్చేసరికి అయితే ఇక అన్నం అయితే అయిపోయింది. అమ్మ వచ్చేసరికి 12 అట్లా అవుతుంది. ఇక ఆ లోపు అయితే ఇంక అన్నం బియ్యం అయితే కడిగి పెట్టేసి వెళ్ళిందనమాట. నేనే వండేసాను. ఇక పెరుగు అయితే అయిపోయింది కదా, ఇక ఫ్రిడ్జ్లో పెడదామని, లేదంటే పుల్లగా అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమని ఇక కొంచెం తీసుకుంటున్నాం అనమాట తినడానికి. అంటే ఉట్టిగా తినడానికి, రైస్లోకి అయితే కాదు. గడ్డలు గడ్డలు ఉంది కదా, ఇష్టం అనమాట. ఉట్టిగానే తినేద్దామని కొంచెం బౌల్లోకి అయితే తీసుకొని ఇక తినేద్దామని అయితే తీస్తూ ఉన్నానమాట. మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెడదామని. ఇక చూస్తారు కదా, ఇలాగే తినేదాన్ని చిన్నప్పుడు, చాలా ఇష్టం నాకైతే ఇలా పెరుగు తినడం అయితే. గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, చాలా టేస్ట్ ఉంటుంది ఊర్లో అయితే. ఇక్కడైతే అంత బాగుండదులేండి, ఊర్లో అయితే చాలా బాగుంటుంది.
మంచిగా ఉంటుంది.
నాకు ఊర్లోదే ఎక్కువ ఇష్టం, ఇక్కడైతే అసలు నచ్చదు పెరుగు, తినాలనిపించదు కూడా. ఊర్లో పెరుగు అయితే తింటాను ఎక్కువ. నాకు రొట్టెలోకి ఎక్కువ ఇష్టం అనమాట. మనం సద్ద రొట్టె జొన్న రొట్టె చేసుకుంటాం కదా ఊర్లలో, దాంట్లో అయితే చాలా ఇష్టము. ఊర్లో అయితే అమ్మ అయితే ఎక్కువ సద్ద రొట్టె చేస్తుంది, దాంట్లో పెరుగు వేసుకొని తింటే చాలా ఇష్టం అనమాట.
నా చిన్న జుట్టు అయిపోయింది. నా చిన్న జుట్టు అయ్యి
పెరుగు గడ్డలు గడ్డలు తింటుంటే చాలా బాగుంటుంది అనమాట.
ఓలో కూడా
జుట్టు
ఫ్రిడ్జ్లో అయితే ఏమున్నాయా అని చూస్తూ ఉన్నాను.
వేస్తాపా.
మ్యాంగోస్ ఉన్నాయి. మ్యాంగోస్ అయితే తీసి కోసుకొని ఇక తినేద్దాం. పిల్లలు ఏమన్నా కావాలన్నారనమాట. ఇక మ్యాంగోస్ తీసి ఇస్తున్నాను. చూసారు కదా, మ్యాంగోస్ అయితే బాగున్నాయి. ఇవి నాన్న తీసుకొచ్చాడు బయటికి వెళ్ళినప్పుడు.
రామ్మ.
ఊర్లో కూడా వస్తున్నాయి మ్యాంగోస్, కూరగాయలు అన్నీ వస్తున్నాయి ఇప్పుడు ఊర్లల్లో కూడా. పండ్లు అసలు ఏవైనా అసలు పకోడీస్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. మిక్చర్ ఇలాంటివి కూడా ఊర్లలోకి వస్తున్నాయి అన్నమాట. ఒకప్పుడైతే ఏం లేకుండే, ఏం కావాలన్నా సంతకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అన్నీ ఊర్లోకే వస్తున్నాయి. పండ్లు కూరగాయలు అన్నీ మనకి ఏం కావాలన్నా అన్నీ ఊర్లోకే వస్తున్నాయి అన్నమాట.
మ్యాంగోస్ కూడా మస్తు ఉన్నాయన్నమాట. మనకు హైదరాబాద్లో అయితే 70-80 రూపీస్ ఉన్నాయి కేజీ. అదే మనకు ఊర్లలో అయితే 20 రూపీస్కి 30 రూపీస్కి ఇస్తున్నారు. కానీ మంచి స్వీట్గా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడవైతే ఎంత పెట్టి కొన్నా కూడా అవి సప్ప సప్పగా ఉంటాయి, లోపల వైట్గా ఉంటాయి, రెడ్గా కూడా అస్సలు ఉండదు. ఏం వేస్తారో ఏమో, మొత్తం మందు వేసి ఉంటాయి అన్నమాట. అసలు ఇక్కడ ఒకసారేమో తీసుకున్నాం, కేజీ తిన్నాం అంతే మేము హైదరాబాద్లో మ్యాంగోస్. ఇంకా అస్సలు తీసుకోలేదనమాట. ఇంక అంతా మందుతోటే ఉంటాయి, అంతగా నచ్చలేదు నాకైతే. ఎప్పుడు తీసుకోలే హైదరాబాద్లో. ఊర్లో ఉన్న రోజులు 15 డేస్ ఏమో ఉన్నాం కానీ మ్యాంగోస్ ఫుల్ తిన్నాం అనమాట. ఊర్లో అయితే బాగానే తిన్నాం. వీళ్ళైతే సగం సగం తినేస్తున్నారనమాట. అది నేను తింటా ఉన్నాను, వాళ్ళు మొత్తం తినరనమాట. మ్యాంగో పై పైతే తినేసి మిగతాదంతా వదిలేస్తారు. నేను ఇంకా మిగిలింది మొత్తం నేనే తినేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఇంకా వాళ్ళ అమ్మమ్మ వచ్చింది కదా, సాయంత్రం అయితే ఇక కొత్తింటి దగ్గరకు వచ్చేసాము. పొద్దుగాల కాసేపే ఉంటామన్నమాట, తర్వాత మొత్తం కొత్తింటి దగ్గరనే ఉంటాం. ఇక్కడ పని జరుగుతుంది కదా. ఇంకా మా పిల్లలు చూడండి, మా జున్నుగాడు వాళ్ళ అక్క చెప్పులు తీసుకెళ్ళి ఇసుకలో దాపెట్టేశాడనమాట. అవి వెతుకుతూ ఉన్నారు. అమ్మమ్మ అందరు ముగ్గురు కలిసి వెతుకుతూ ఉన్నారనమాట. అసలు ఆడు ఏడబెట్టిండో కూడా అర్థం కావట్లేదు అసలు. చూడండి, ఇంకో ఇక్కడెక్కడో దాపెట్టాడో, దొరికింది లాస్ట్కి అయితే. చెప్పు ఒకటే ఉంది. మళ్ళీ ఊర్లో ఫుల్ ఎండలు కదా, సుర్ర సుర్ర కాలు కాలుతాయని నాకు భయం వేసింది అనమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియో.